చల్లే అంటే ఇప్పుడు మళ్ళా ఏమైంది, ఆమె పోయి మళ్ళా కోడలు చెప్తుంది. ఆమె ఈ మంది మాట పోయి కోడలు చెప్తే ఆమెకి ఇంకా ఆజ్యం పోసినట్లు అయిపోతుంది, లోపలనే ఉడికిపోతుంది. ఇంకా ఆమె చూసుకోండి ఇట్లా ఉంటుంది. ఇట్లాంటివి ఉంటాయి. ఇవంతా ఏంటివి? ముక్కుతాళ్ళు కాదు ఇవంతా.
ఇంటికాడ
కొడుకుని చూడలేకపోతే ఉండలేము,
ఎవరో ఒకరు అట్లా చేస్తారు స్వామి, అందరూ అట్లా చేసేలా.
ఎప్పుడో ఒకసారి ఉంటారు.
ఎవరో ఒకరు చేస్తారు, అందరూ అట్లా చేసేలా. మన ఇంటికి వచ్చి నుంచి మన బిడ్డ అది అట్లా చెప్పాలి.
మన బిడ్డే కరెక్టే, మన బిడ్డే, మనం అలాగా చూసుకోవాలి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి.
వాళ్ళకు తప్పు వస్తుంది, మనము తప్పు చేస్తాం కదా.
మళ్ళీ ఇల్లు ఏమండి, ఇల్లు పైన, ధనము పైన, ధాన్యము పైన, వాహనాల పైన, చూడండి వీటిపైన అన్నింటిపైన ఉందా లేదా మనకి? స్వామీజీ ఒక మాట అన్నారు. స్వామీజీ చిన్నప్పుడు 22 రూపాయలు పెట్టి చెప్పులు కొనుక్కున్నారట కొత్తవి. ఎంత?
22.
22 రూపాయలు. అప్పుడెప్పుడో ఎంత, ఒక 40 సంవత్సరాలు 50 సంవత్సరాలకు ముందు
అవును,
22 రూపాయలు పెట్టి చెప్పులు కొని ఆ రోజు శివరాత్రి అట, శివాలయానికి వెళ్ళారట. శివాలయానికి వెళితే చెప్పులు ఎక్కడ ఇడిచిపెడతారు?
బయట
బయట ఇడిచిపెట్టినారు. శివాలయానికి పోతే శివుని పైన దృష్టి లేదు.
చెప్పులు ఎక్కడ ఉందో ఎవరు కొట్టేస్తారు.
ఎందుకు?
మధ్యది
22 రూపాయలు కొత్త చెప్పులు, కొత్త చెప్పులు అక్కడ ఇడిచిపెట్టిపోతే పోతాయి.
ఈ మధ్య తీసినాను.
ఇప్పుడు ముక్కుతాడు వేసినామా లేదా? ఏం ముక్కుతాడు? చెప్పులనే ముక్కుతాడు పడిందండి. పడిందా లేదా? అరే దేవుని దగ్గరికి పోయినాము, శివాలయానికి వెళ్ళినాము, శివుని పైన ఉందా దృష్టి? శివుని పైన దృష్టి లేకుండా చెప్పుల పైన దృష్టి ఉంది. అలా అలా మన దృష్టి కూడా ముక్కుతాడు కొట్టుకునేసినామా లేదా? అదే రజోగుణము తమో గుణము యొక్క ప్రభావము బాగా ఉన్నది. రజోగుణ తమో గుణముల ప్రభావము చేత మనం అక్కడ బంధింపబడిపోయినాం. దాంట్లో నుంచి బయటపడాలనే భావన కలగాలగా. బయటపడాలనే భావన కలిగితే నువ్వు జపం ఎప్పుడెప్పుడు చేస్తావరా నాయనా అని ఉంటుంది నీకే. ఆకలి అవుతుందని అనుకోండి, ఆకలి అవుతుంది, నువ్వు ఎక్కడో దూరంగా ఉన్నావు, అన్నం లేదు నీ దగ్గర, ఏం చేస్తావు? గమ్మున కూర్చొని ఉంటావా?
ఎక్కడ దొరుకుతుంది అక్కడ ఎత్తుకుందాం,
ఎక్కడ దొరుకుతుంది అక్కడికి పోతావా పోవా?
పోతావు.
పోతావా లేకపోతే గమ్మున కూర్చుంటావా? ప్రయత్నం చేస్తావా చేయవా?
చేయాల, చేస్తేనే
చేస్తావా? ఎందుకు చేయాలి నువ్వు ప్రయత్నం అప్పుడు?
ఆకలి
ఆకలి.
అయ్యో నాకు టైం లేదే అని ఉండొచ్చుగా, టైం లేదని ఉండొచ్చు కదప్పా, ఉంటావా?
అర్ధరాత్రి అయితే టైం లేదని ఉంది. అర్ధరాత్రి అయిందనుకో ఇంకే హోటల్ ఉండదు, ఏముండదు, ఆకలి అయితే కూడా.
అయ్యేంత వరకు నువ్వు తినకుండా ఉంటావా?
అది కాదు ప్రశ్న. ఇక్కడ
అర్ధరాత్రి అయ్యేంత వరకు నువ్వు తినకుండా ఉంటావా?
టైం లేకుంటే కదా దానికి చెప్తా ఉండే.
తింటావు కదా, తింటావు కదా, తినేదానికి ఎక్కడ వెతుకుతావు కదా. ఆకలి అయితే నువ్వు దానికి వెతుకుతావు, ఆకలి అయితే వెతుకుతావు. శరీరానికి బాధ వస్తే బాధ ఉపశమనము కొరకు దాన్ని కూడా వెతుకుతావు. అదేవిధంగానే కర్మను గురించి నీకు తెలిస్తే, ఈ కర్మలో నేను బంధింపబడిపోయినానని నువ్వు గుర్తిస్తే, ఈ కర్మల నుంచి నేను బయట ఎట్లా పడాలి అనేదానికి వెతుకుతావు. అప్పుడు జపం చేస్తావు. అప్పుడు నీకు సమయం దొరుకుతుంది, సమయం అప్పుడు దొరుకుతుంది. ఇప్పుడు
సమయం
బంధింపబడ్డాం కాబట్టి
ఇప్పుడు ఇప్పుడు నీకు చాలా ఇంపార్టెంట్ పనులు ఉంటాయి వేరేటివి. అప్పుడేమవుతుంది తెలిసిన, ఇప్పుడు హాస్పిటల్కి పోతున్నాడంటే హాస్పిటల్కి పోయేటప్పుడు వేరే ఇంపార్టెంట్ పని చూస్తాడా?
చూడు
ఎందుకు?
అది అవసరం
ఆరోగ్యం బాధ
అపెండిసైటిస్ వచ్చిందండి, అపెండిసైటిస్ అని చెప్పినాడు డాక్టరు. 24 గంటల్లో ఆపరేషన్
చేయాలి.
జరగాలి.
చేయాలా. ఇప్పుడు వీడు వాళ్ళ యొక్క కోడలు, వాళ్ళ కోడలు యొక్క అన్నకు పెండ్లి, ఏమండి, కోడలు
అన్న
అలా
అన్నకు పెండ్లి. ఇప్పుడు పెండ్లికి పోతాడా ఆపరేషన్ పోతాడా?
ఆపరేషన్ పోతాడు
ఆపరేషన్కే వెళ్తాడు.
అది వాడు మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది స్వామి.
కాదు,
అయ్యి పెళ్ళికి వెళ్ళనే వెళ్ళడు.
ఇప్పుడు రోగి
వాడు పెండ్లికి పోయేదానికి వాడు కూర్చుండేదానికి వీలైతే కదప్పా.
బతికుంటారు.
ఏం ఆలోచన చేస్తారయ్యా మీరు?
24 గంటలు ఆపరేషన్ చేయాలా? ఎక్కడ కూర్చొని ఉంటే అయిపోతుంది.
అపెండిసైటిస్
ఆమె ఎవరికైనా
ఎవరికి
వానికే పెళ్ళికి పోయేవానికి.
ఎవరికైనా సరే.
పెళ్ళికి పోయేవానికి, పెళ్ళికి పోయేవానికి.
ప్రశ్న అర్థం కాలేదు.
పెళ్ళిపోయావు.
ఇప్పుడు వానికి ఆపరేషన్ చేయాలా, వాడు తట్టుకోలేకపోతున్నాడు. అపెండిసైటిస్ అంటే ఏం తెలుసా? కడుపు నొప్పి, కడుపులో అపెండిక్స్ అనేది పెరిగిపోయింది. దాన్ని 24 గంటలు ఆపరేషన్ చేసి తీయకపోతే వాడు చచ్చిపోతాడు, చచ్చిపోతాడు గ్యారంటీ. ఒక అమ్మాయి 14 సంవత్సరాల అమ్మాయి వచ్చారు, అర్ధరాత్రిలో వచ్చారు మీరు చెప్పినట్లు నా దగ్గరికి. చూస్తే పొట్ట ఉబ్బరించేసింది. పొట్ట ఉబ్బరించేసి ఉంటే ఎందుకు ఉబ్బరించింది అని అడిగితే వాళ్ళు చెప్పే స్థితిలో లేరు. ఒక్కొక్కసారి ఏంటంటే మోషన్ ఫ్రీగా పోకపోతే కూడా కడుపు ఉబ్బరిస్తుంది. ఆ మోషన్ ఫ్రీగా పోలేదేమో అని నేను భావించి రాత్రిలో సెలైన్ పెట్టాము. సెలైన్ పెడితే ఏమమ్మా ఎట్లుంది అంటే కొంచెం తగ్గినట్లుంది, మళ్ళీ నొప్పి వస్తూనే ఉంది అని అన్నది. సరే నేను ఇంకా మరి ఇంకా 12 గంటలు 2 గంటలు అయిపోయింది, ఇప్పుడు ఎట్లా అని చెప్పని అనుకొని, సరే మీరు 6 గంటల వరకు చూడండి, 6 గంటల వరకు చూసిన తర్వాత మళ్ళీ మీరు తగ్గిందా ఓకే, లేదంటే మీరు పెద్ద హాస్పిటల్కి వెళ్ళిపోవాలి అని చెప్పి చెప్పేశాను.
వాళ్ళు ఏం చేశారు, 6 గంటలకి బస్సు ఎక్కి మదనపల్లికి వెళ్ళారు. మదనపల్లికి వెళ్తే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు స్కానింగ్ చేశారు. స్కానింగ్ చేస్తే అపెండిసైటిస్ అని తేలింది. వెంటనే ఆపరేషన్ చేసేదానికి రెడీ చేశారు. ఆపరేషన్ చేసేదానికి రెడీ చేసే లోపల చచ్చిపోయింది, పోయింది.
చచ్చిపోయింది.
చూడండి ఎట్లా ఉంటుందో. ఇంకొకరికి ఏమైందంటే, ఇంకొక పేషెంట్ వచ్చారు. మా అక్కడ ఫేమస్ డాక్టర్ ఒక డాక్టర్ ఉంటే, పెద్ద డాక్టర్ ఉంటే ఆయన దగ్గర చూపించుకుంటూ ఉన్నారు. జ్వరం తగ్గలేదు. జ్వరం తగ్గకపోతే వాళ్ళు ఏం చేశారంటే నా దగ్గరికి వచ్చారు. సార్ ఇది అక్కడ ఆ డాక్టర్ దగ్గర చూపించినాము, అయినా కూడా ఏమీ తగ్గలేదు సార్ అని అన్నారు. వాడిని చూస్తానే నాకు డౌట్ వచ్చేసింది. డౌట్ వచ్చేసి ఎన్నాళ్ళ నుంచి ఉంది ఏమంతా అడిగాను. సరే కళ్ళు చూశాను, నాలుగు చూపించన్నా చూశాను. ఒంటికి పచ్చుగా వస్తుందా అని అడిగాను. అవును పసుపుగా వస్తుందని అన్నారు. కళ్ళు కూడా నీకు కొద్దిగా ఇబ్బందిగా ఉందా? ఇబ్బందిగా ఉంది. పొట్ట నొప్పి ఉందా? ఉంది. ఎడం పక్క నొప్పి ఉందా? కుడి పక్క నొప్పి ఉందా? నొప్పి ఉంది. ఎక్కడో చెప్పాడు, నొప్పి ఉంది. వెంటనే ఈ పిల్లవాడిని తీసుకొని మీరు తిరుపతికి వెళ్ళిపోండి అని చెప్పాను. ఏమైనా అన్నారు. లివర్ ప్రాబ్లం ఉంది ఆ అబ్బాయికి, లివర్ ప్రాబ్లం ఉంది కాబట్టి మీరు ఇబ్బంది పడతారు, ఇది చాలా సీరియస్ అయిపోయింది, మీరు ఫస్ట్లో గుర్తించలేదు అని చెప్పాను. వాళ్ళు నా మాట నమ్మలేదు. ఎందుకంటే నేను అసలు వాళ్ళని చెయ్యి పట్టుకోలేదు, ఏమీ చూడలేదు, వాడిని టెస్టులు చేయలేదు, నేను లివర్ ప్రాబ్లం అంటున్నాడని చెప్పి అనుకున్నారు. సరే అక్కడి నుంచి పోయి మళ్ళీ పీలేరు తీసుకెళ్లారు. పీలేరు తీసుకెళ్తే ఆ డాక్టర్ ఏదో ఇంజక్షన్ ఏదో ఇచ్చారు. సాయంకాలం వరకు చూశారు, తగ్గలేదు. ఆ రాత్రికి మళ్ళీ వాళ్ళకి ఎందుకు అనిపించింది, ఆ సార్ చెప్పారు కదా పోదామని చెప్పి మళ్ళీ తిరుపతికి పోయారు. తిరుపతికి పోతే రాత్రిలో అడ్మిషన్ చేసుకుని అన్నీ చెక్ చేసి లివర్ ప్రాబ్లం అని చెప్పి డిసైడ్ చేసి దానికి ఏం చేసేదానికి కాక మరుసటి రోజు పొద్దున్న చచ్చిపోయారు. చూసారా? దాన్ని గుర్తించాలిగా. గుర్తించినప్పుడు దానికి సంబంధించి కరెక్ట్గా చికిత్స తీసుకోవాలిగా. తీసుకోవాలని వద్దా?
తీసుకోవాలి.
కడుపు నొప్పి వచ్చింది, కడుపు నొప్పి వచ్చినప్పుడు ఇప్పుడు కడుపు నొప్పిని చూసుకునే దానికి పోతావా, కోడలు వాళ్ళ అన్న పెళ్ళికి పోతావా? వాళ్ళ పరిస్థితిని బట్టి అని చెప్తాడు ఈయన మహానుభావుడు. ఈడ చచ్చిపోతూ ఉంటే కడుపు నొప్పికి చచ్చిపోతా అంటే పెళ్ళి ఇంపార్టెంటా? నువ్వు పోతావేమో చెప్పు, నీకు నొప్పి వస్తే.
లేదు లేదు స్వామి, నేను చెప్పింది ఇట్లా
సరిగా అర్థం చేసుకున్నాను ఒకటి లేదు
కాబట్టి ముందు గుర్తించు. గుర్తిస్తే ఏమవుతుంది, దాంట్లో నుంచి బయటపడాలనేటువంటిది వస్తుంది.
బ్యాక్వర్డ్
అలా బయటపడాలనుకునే వాడికి ఇక్కడ చెప్తున్నారు ఈ శ్లోకంలో. బయటపడాలనుకునే వాడికి ఈ శ్లోకంలో ఎలా వీటిని పట్టుకుంటే అంతఃకరణ శుద్ధి వస్తుంది. అంతఃకరణ శుద్ధి ఏర్పడి అంతఃకరణ శుద్ధి ద్వారా సత్వగుణానికి వచ్చి సత్వగుణం అనేటువంటి మనస్సు ఎవరికి వచ్చిందో వాళ్లకు ఆత్మజ్ఞానమును తెలుసుకోవాలి అనేటువంటిది సహజంగా కలుగుతుందట.
సత్వగుణానికి. సత్వగుణం పెరగాలంటే ఇవి మనకు బాగా పట్టుకోవాలి.
అంటబెట్టు.
ఈ నాలుగు చెప్తున్నారు ఇక్కడ. జపేచ్ఛ ప్రణవం నిత్యం ఒకటి, జితాత్మా విజితేంద్రియ రెండు, పఠేత్ ఉపనిషద్వాక్యం మూడు, వేదాంతార్థాంచ చింతయేత్ నాలుగు.
ఉపనిషద్వాక్యం
దీంట్లో చూడండి, కర్మకు ప్రాధాన్యం ఉందా, జ్ఞానానికి ప్రాధాన్యం ఉందా? కర్మను నువ్వు పోయి ఫలానా పని చేయి, ఫలానా నవగ్రహాల చుట్టూ తిరుగు అని ఏమన్నా చెప్తున్నాడు ఇక్కడ ఏమన్నా? నీ బుద్ధే నవగ్రహాలు నాయనా. నీ బుద్ధి సక్రంగా ఉంటే గ్రహాలన్నీ సక్రంగా ఉంటాయి. మనలో ఏదైనా చిన్న సమస్య వస్తే చాలు ఏమంటారు, శని ప్రభావం బాగుంది, లేకపోతే శుక్రుడు బాగలేదు, ఇట్లా అనుకుంటూ ఉంటారు. నీ బుద్ధి సక్రమంగా ఉంటే గ్రహాలన్నీ
చక్రంగా
సైకిల్
సక్రమంగా ఉంటాయి. నువ్వు సత్వగుణానికి వస్తే అన్ని గ్రహాలు నీకు సపోర్ట్. నువ్వు సత్వగుణములోకి వస్తే గ్రహాలన్నీ కూడా ఏం చేస్తాయి? నీకే సపోర్ట్ చేస్తాయి. అర్థమవుతుందా? ఇప్పుడు శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేస్తారుగా.
చేస్తారు.
రాహుకేతు పూజ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారు? అక్కడి నుంచి ఆ రాహుకేతువుల్ని చేతిలో పట్టుకుని తీసుకుని పరమేశ్వరునికి అమ్మవారికి ప్రదక్షిణ చేసి వచ్చి పరమేశ్వరుని ఉండిలో వేస్తారా? ఏరా ఏరా
నాకు తెలియదు, నేను చూసి వింటాను వింటాను.
నీకు తెలియకపోతే విను, నేను చెప్తా ఉండగా. అట్లయితే ఇంక నిన్ను నేను తీసుకుని చూపించుకొని వచ్చేదానికి కుదరదు నాకే. నేను చెప్తా ఉన్నా కదా, తెలుసుకో. ఎందుకు పరమేశ్వరుని ఉండిలో వేస్తారు? పరమేశ్వరుని దగ్గరికి ఎందుకు పోతారు మళ్ళా? ఈ రాహుగ్రహము ఇవన్నీ కూడా ఇప్పుడు ఇంకొకటి చూడండి, ఈ గ్రహణం పట్టినప్పుడు అన్ని దేవాలయాలు మూసేస్తారుగా.
మూసేస్తారు.
మూసేస్తారు.
కాళహస్తిలో దేవస్థానం
ముయ్యరు.
తెలియదు.
ముయ్యరు.
ముయ్యరు.
కాళహస్తిలో దేవస్థానం ముయ్యరు. ఎందుకు తెలుసా? ఈ రాహుగ్రహం యొక్క ప్రభావము పరమేశ్వరుని పైన ఏమీ చెయ్యలేదు. అర్థమవుతుందా? ఆ పరమేశ్వరుడు ఎవరు? ఆత్మస్వరూపంగా ఉన్నటువంటి వాడే పరమేశ్వరుడు. ఇప్పుడు నువ్వు సత్వగుణానికి పోయినావు అనుకో, ఈ గ్రహాలన్నీ ఏం చేస్తాయి? ఏం చేయలేవు, నీకు సపోర్ట్ వస్తాయి. అర్థమవుతుందా? గ్రహాలను నీకు సరిపేట్టుగా చేసుకోవాలంటే గ్రహాల దగ్గర పోయి వాళ్ళని మంచిగా చేసుకోవాలా, లేదా నువ్వు సత్వగుణానికి రావాలనా?
సత్వగుణానికి
నేను సత్వగుణానికి రావాలా అని ప్రయత్నం చేస్తాడు
జ్ఞాని.
జ్ఞాన మార్గంలో ప్రయాణం చేసేవాడు, జిజ్ఞాసు. అలా మార్గంలో లేనివాడు, లోకంలో ఉండేవాడు వాళ్ళ దగ్గర పోయి అడుక్కుంటూ కూర్చుంటాడు. వాళ్ళ దగ్గర పోయి అడుక్కుంటూ కూర్చుంటే ఏం జరుగుతుంది అక్కడ? ఏం జరిగేది ఉండదు. కాబట్టి శ్లోకంలో ఇవి చెప్తున్నారు. వీటిని మళ్ళీ మనం రేపు కొద్దిగా విచారణ చేసుకుందాం. ఓకే.
తత్సద్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం.
అయినా బుక్ ఉంది.
పోయి కరెక్ట్గా పెట్టు.
అది రెడ్ బటన్ నొక్కండి.